నంద్యాల జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన రాజకుమారి ఆదివారం 11:30 నంద్యాల జిల్లా కలెక్టరేట్లో మహానంది దేవస్థానం వేద పండితులు, అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించగా ముస్లిం, క్రైస్తవ మత గురువులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సర్వమత ప్రార్థనల అనంతరం జిల్లా కలెక్టర్గా రాజకుమారి బాధ్యతలు చేపట్టారు. అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి, డిఆర్ఓ పద్మజ, వివిధ శాఖల అధికారులు జిల్లా కలెక్టర్కి పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ, మంచి జిల్లా, ప్రేమాభిమానం గల జిల్లా ప్రజలు అని ఇక్కడ గతంలో పనిచేసిన అధికారులు తెలిపారని, మంచి నంద్యాల జిల్లా కలెక్టర్గా నియమించిన ముఖ్యమంత్రికి, ప్రభుత్వ ఉన్నతాధికారులకి ధన్యవాదాలు తెలిపారు. ప్రజాప్రతినిధులు, అన్ని శాఖల అధికారుల సమన్వయంతో జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకుని కృషి చేస్తానన్నారు. ఎల్లప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉంటానని కలెక్టర్ హామీ ఇచ్చారు. జిల్లా అభివృద్ధికి మీడియా సహకారం అవసరం అన్నారు. ఈరోజు సాయంత్రం శ్రీ కామేశ్వరి సహిత శ్రీ మహానందీశ్వర స్వామివార్లని కలెక్టర్ రాజకుమారి దర్శించుకోనున్నారు.
పటిష్టపరచడానికి ఎటువంటి ప్రణాళికలు రూపొందించాలి, అలాగే మరింత అభివృద్ధిలోకి తీసుకువెళ్ళడానికి అందరినీ సమన్వయపరుచుకుంటూ ఏ విధంగా ముందుకు సాగాలి అన్న ప్రయత్నం నేను చేస్తాను. అలాగే జిల్లా ప్రజలు చాలా మంచి ప్రజలు అని చెప్పి, బాగా మంచి మనసున్నవారు అని చెప్పి అందరూ నాకు ఇక్కడికి పంపించారు. ఇప్పుడు ఆ ప్రజల్ని చూస్తాను, ఆ ప్రజలతో కలిసి పనిచేస్తాను. కాబట్టి జిల్లాని అన్ని విధాలా కూడా అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరికి కూడా నిత్యం అందుబాటులో ఉంటానని కూడా నేను మాటిస్తూ ఉన్నాను.